Visakha airport నుంచి మలేషియాకు బయలుదేరిన జీవీఎంసీకి చెందిన ఇరవై ఆరు మంది tdp కార్పొరేటర్లు. ఈ సందర్భంగా తొంభయో వార్డు కార్పొరేటర్ బొమ్మిడి రమణ మాట్లాడుతూ, ఈరోజు జీవీఎంసీ కార్పొరేటర్లో ఇరవై ఆరు మంది మలేషియా వెళ్తున్నాం. విజయం తథ్యం కాబట్టి ముందుగా సంబరాలు చేసుకోవడం ఆనవాయితీ కాబట్టే మలేషియా వెళ్తున్నాం. ఈ నెల పంతొమ్మిదో తారీఖున తిరిగి వస్తాం. పీలా శ్రీనివాసరావును మేయర్ చేయడం తథ్యం. కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టినట్టు అవుతుంది. ఇన్ని సంవత్సరాల్లో మేయర్ని గద్దె దించడం, అవిశ్వాసం పెట్టి మేయర్ని ఎన్నుకోవడం జరుగుతుంది.
అంతా ఇప్పుడు మలేషియా వెళ్తున్నది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఒక విజయం ఆల్రెడీ ఖరారు అయిన తర్వాత ముందుగా సంబరాలు చేసుకోవడం అనేది ఆనవాయితీ కాబట్టి ఆ సంబరాలు చేసుకునే దిశగా మేమందరం కూడా మరి ఈరోజు మలేషియా వెళ్ళడం జరుగుతుంది. వచ్చిన తర్వాత మేమందరం మేయర్ని గద్దెదించడం, అదేవిధంగా మా ఎవరైతే మా కూటమి ప్రభుత్వం తరపు నుంచి మేయర్గా అభ్యర్థిగా ఉన్నారో పీల శ్రీనివాస గారిని మేయర్గా మేమందరం నిర్ణయించడం జరుగుతుంది. అదేవిధంగా మరి కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టినట్టు అవుతుంది. విశాఖ జీవీఎంసీ చరిత్రలో ప్రప్రథమంగా ఎన్ని సంవత్సరాల్లో ప్రప్రథమంగా మేయర్ని గద్దెదించి అవిశ్వాసం తీర్మానంతో, అంటే మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుని మేము వినియోగిస్తూ మేయర్ని మరి దించడం జరిగి మా మేయర్ని ఎక్కించడం జరుగుతుంది.
సుమారు ఎంతమంది
సంఖ్యాబలం సరిపోదని అవాకు చవాకులు పేరుతుందంటే ఓటమి భయంతో మాట్లాడుతుంటారు. ఆ విషయం మీకు తెలిసిందే. సంఖ్యాబలం సరిపోతుంది. ఇవాళ మేము గేటు తెరిస్తే అందరూ వచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళు భయంతో ముందుగా వాళ్ళందరినీ దాచేసి ఏదో ఒక క్యాంప్ రాజకీయాలు చేస్తున్నారు తప్ప, వాళ్ళు పెట్టి చెప్పిన మాటలు తప్ప మాకు బలం సరిపోతుంది. మేము కానీ వాళ్ళు గేట్లు తెరిస్తే వాళ్ళు ఒకరిద్దరు తప్ప ఇంకెవరు ఉండరని చెప్పి తెలియజేస్తున్నాం.
సుమారు ఎంతమంది వెళ్తున్నారు?
ఇప్పుడైతే ప్రజెంట్ ఇరవై ఆరు మంది వెళ్తున్నాం. వివిధ కారణాలు, ఎందుకంటే మరి పాస్పోర్ట్లు కొంతమందికి రెన్యువల్ అవ్వకపోవడం కానీ లేకపోతే వివిధ కారణాల వల్ల రాలేదు. వాళ్ళు మిగతా వాళ్ళు కూడా త్వరితగతిన అంటే రేపు ఎల్లుండిలో వాళ్ళు జాయిన్ అవుతారు.
మొత్తం వెళ్తున్నారా? ఎలా మీ సంఘంలో?
ఇవాళ మేము అంతా తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఇలా వెళ్తున్నాం, కూటమి అంతా కలిసి వెళ్తున్నాం.
కోటి మంది వెళ్తారు.
కొంతమంది కార్పొరేట్ మిగతా జాయిన్ అవుతారు అంతే. వివిధ కారణాలు చెప్పాను కదా, ఒక పాస్పోర్ట్ రెన్యువల్ అవ్వకపోవడం కానీ, కొంతమంది పాస్పోర్ట్ లేకపోవడం కానీ, అలా వ్యక్తిగత కారణాల వల్ల అలా ఉండడం జరిగింది.
ఫ్యామిలీ
అందరూ మొత్తం పదకొండో తారీఖు కల్లా అందరూ వచ్చి జాయిన్ అయ్యి ఫుల్ సంఖ్య అటెండ్ అయ్యి మొత్తం అందరూ కలిపి మరి ఎన్నుకోవడానికి పంతొమ్మిది తారీఖు అవిశ్వాస తీర్మానం వాళ్ళు ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి.
ఫుల్ సంఖ్య.
మేమైతే మా మేయర్ గారిని, మా పీల శ్రీనివాస్ గారిని మేము ఇచ్చేయడం, మేయర్గా పీట ఎక్కించడం జరుగుతుంది.
అయిపోయిందండి.
తథ్యం.